Kota cotton design అండి. సో రీసెంట్గా చాలామంది కోటా కాటన్లో డిజైన్స్ చూపించమంటున్నారు. మీకు రెగ్యులర్గా చూపించే డిజైన్స్ కాకుండా ఈసారి ఫ్రైడే స్పెషల్గా మీకు మంచి డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చాము. మీకు వస్తుందో సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండ్ మీకు చూపిస్తాను చూడండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మీకు డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు ప్రింటెడ్ డిజైన్. డిజైన్ కూడా మీకు ప్రింట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు వైలెట్ కలర్ వచ్చింది కాంబినేషన్ అనేది. ఇలాగా మీకు ఎప్పుడూ కూడా సో ఆన్లైన్ నుంచి మీరు ఆర్డర్స్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆప్షన్స్ అనేవి యూట్యూబ్ నుంచి చేయొచ్చు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్గా ప్రతి సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. బట్ ఈసారి ఫ్రైడే ముందుగానే మీకు స్పెషల్ డిజైన్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా డైలీ మీకు ఫొటోస్ పంపిస్తున్నాం, ఫొటోస్ అప్డేట్ చేస్తున్నాం. ఒకసారి ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి. అక్కడ మీకు customer reviews, photos, reels, videos ఇలాగా మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అక్కడ ఒకసారి చెక్ చేయండి, ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే. సో వీడియోలోకి వెళ్ళి ఈ ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ చెక్ చేద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసి సాఫ్ట్ కాటన్ శారీ అండి. మీకు శారీ అంతా కూడా ప్యూర్ కాటన్ అండి. Hundred count pure cotton saree with fabric ఏదైతే మీకు వస్తుందో సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్. అండ్ మీకు చూపిస్తాను చూడండి, ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మీకు డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు ప్రింటెడ్ డిజైన్. డిజైన్ కూడా మీకు ప్రింట్ లాగా అయితే కనిపించదండి. మీరు ఏదైతే దగ్గర నుంచి చూసినా కానీ ప్రింట్ లాగా ఉండదు. సో చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. But pure printed cotton saree ఇంత న్యాచురల్గా ఉంటుంది. ఐదున్నర మీటర్లు, five point five zero metres saree length. Blouse combination eighty centimetres. So blouse కూడా చూడండి. సో కాటన్ శారీస్ మీకు కన్ఫామ్గా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్తో వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు వన్ మీటర్ సో పళ్ళు ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుందో. సో వీటి ప్రైజెస్ మీకు seven twenty rupees free shipping. And వీటిలో కలర్స్ చూడండి. సో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఈ కలర్ కూడా మీకు purple combination with dark sky dark sea blue colour combination వచ్చింది. అండ్ శారీ అంతా కూడా చూడండి, మిస్ కావద్దు. మన కలెక్షన్ అంతా కూడా మీరు చెక్ చేయాలంటే భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా కూడా మన హ్యాండ్లూమ్స్ మీకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. మీరు ఇన్స్టాగ్రామ్ ఛానల్లో చెక్ చేయొచ్చు. ఆర్ వెబ్సైట్ ఉంటుంది W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్ నుంచి మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. ఇప్పుడే లింక్స్ అనేది చెక్ చేయండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు, మేము ఫొటోస్లో చూస్తామన్నా ఈ కలెక్షన్ ఫొటోస్ అన్నీ కూడా మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు.
ఈ మోడల్లో అంటే సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ ఈ మోడల్లో last colour brick colour combination, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ అంతా కూడా. మళ్ళీ చెప్తున్నాను, ఇవి సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్. సో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం, కాటన్ శారీ. అండ్ పైచింగ్ చూపిస్తే ఇలాగా. Price seven twenty rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కోటా కాటన్ డిజైన్ అండి. సో రీసెంట్గా చాలామంది కోటా కాటన్లో డిజైన్స్ చూపించమంటున్నారు. మీకు రెగ్యులర్గా చూపించే డిజైన్స్ కాకుండా ఈసారి ఫ్రైడే స్పెషల్గా మీకు మంచి డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చాము. శారీ అంతా కూడా చూడండి, మీకు పింక్ కలర్ షేడ్స్లో స్మాల్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే eighty centimetres dot printed blouse. Blouse కూడా చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను, ఇలా వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ట్వంటీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ శారీకి మీకు డిజైన్ చూడండి, టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తుంది. శారీ మొత్తం మీకు కనిపించే డిజైన్ అంతా కూడా ఇవి డిఫరెంట్ అండి, లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ. మీకు కోటా కాటన్లో డిఫరెంట్గా అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మేము ప్రింటింగ్ అంతా కూడా కొత్తగా డిజైన్స్ అనేది మళ్ళీ వేసి చూపిస్తున్నాం మీకు. అండ్ బ్లౌజెస్ కూడా వీటికి బ్లౌజెస్ బోర్డర్ కలర్ కాంబినేషన్లో వచ్చి ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాగా లేటెస్ట్ డిజైన్స్తో ఎప్పటికప్పుడు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీకు ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ మీకు కొరియర్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము ఏ శారీ పంపించినా కూడా మీకు ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అంటే హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. పళ్ళు ఇలాగా. అండ్ బ్లాక్ అండి, క్లాసిక్ బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లాక్ విత్ బార్డర్ చూడండి, బొట్టు కలర్లో వచ్చింది కాంబినేషన్ అంతా కూడా ఇలా ఉంది. సో ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి కొన్ని కలర్స్. సో చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి బ్లాక్ కలర్ నచ్చి ఆర్డర్స్ చేయడం వల్ల సో అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీకు వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. ఇలా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మీకు చూపిస్తామండి. ఓన్లీ కాటన్ శారీస్లోనే మన కలెక్షన్ ఉంటుంది. బై హ్యాండ్లూమ్ సేవ్ నేతన్న అండి. కాటన్ శారీస్ మీరు ధరించండి, నేతన్నకి సపోర్ట్ చేయండి. సో ఈ శారీస్కి మీకు పళ్ళు ఇలాగా, వీటి price six twenty free shipping. ఈ ఫ్రైడే స్పెషల్గా మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ చాలామంది కాటన్లోనే వస్తుంది, ఇది కోటా కాటన్ కాదు, మీకు కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ చాలామంది ఏమిటంటే కొద్దిగా ప్లేన్, మిడిల్ పార్ట్ అంతా ప్లేన్ రావాలి, ఓన్లీ బార్డర్స్ ఉండాలంటున్నారు. మీకు ఈ శారీ చూడండి, మిడిల్ పార్ట్ అంతా ప్లేన్ వస్తుంది విత్ లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్ తోటి, టూ బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్స్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్, ఏదైతే బాటమ్ వస్తుందో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వీటిలో వచ్చే బ్లౌజ్ హ్యాండ్స్కు మాత్రం మీకు బార్డర్ వస్తుంది. రిమైనింగ్ బ్లౌజ్ అంతా చూడండి సో ఇలాగా కాంబినేషన్ చాలా డీసెంట్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా. అండ్ ఆఫీస్ వేర్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. సో పైచింగ్ కూడా మొత్తం ఇలాగ మొత్తం ఇదే ఫ్లవర్ డిజైన్ శారీ అంతా వస్తుంది మీకు. Price six eighty rupees free shipping. And వీటిలో వచ్చే కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు వైలెట్ కలర్ వచ్చింది కాంబినేషన్ అనేది. ఇలాగా మీకు ఎప్పుడూ కూడా సో ఆన్లైన్ నుంచి మీరు ఆర్డర్స్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆప్షన్స్ అనేవి యూట్యూబ్ నుంచి చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్ నుంచి మీరు మెసేజెస్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు, ఆర్ వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా తీసుకోవచ్చు, ఆర్ మన షాప్ దగ్గరకు వచ్చి ఆఫ్లైన్లో కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలన్నా మేము ఫార్వర్డ్ చేస్తాం, ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఇంకో colour, so dark red colour combination వచ్చింది. రెడ్ కలర్ మీద మీకు ఎల్లో కలర్ ఫ్లవర్స్ డిజైన్ అండి, చాలా మంచి design, red with yellow combination చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. అది కూడా మీరు అడుగుతున్న ప్లెయిన్ ప్లెయిన్ శారీస్లో మిడిల్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది కదా, సో ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, విత్ లైట్ వెయిట్ వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, మీకు గ్రీన్ షేడ్ వచ్చింది శారీ అంతా కూడా గ్రీన్ విత్ మీకు ఈ ఫ్లవర్స్ డిజైన్ అంతా కనకాంబరం కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీలో ఇలా వస్తుంది. సో ఈ శారీ కాంబినేషన్ బాగుంది. మొత్తం ఫోర్ కలర్స్ వస్తున్నాయి డిజైన్స్కి. వీటి price six eighty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sarees Kota cotton sarees అండి. ఇవి Kota cotton fabric with two side border same small design వస్తుంది, sky blue colour combination. Blouse కూడా చూడండి ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్. సో చూడండి, మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. చాలామంది హోల్సేల్గా బల్క్లో కావాలంటుంటారు, షాప్స్ కావాలని. సో మీకు హోల్సేల్ ప్రైస్ కోసం ఇప్పుడే వాట్సాప్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో మీకు హోల్సేల్ ప్రైజెస్లో కూడా మేము శారీ సప్లై చేస్తాం. అండ్ మీరు వీడియోస్ వీడియోస్ మీరు చూసేటప్పటికి కలెక్షన్స్ అనేవి మన గ్రూప్స్లో కూడా పంపిస్తామండి. వాట్సాప్ గ్రూప్లో కూడా మన కలెక్షన్స్ అనేది మనం అప్లోడ్ చేస్తాము. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. మీరు గ్రూప్లో ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. ఇలాగా మీకు కలెక్షన్ అనేది ఎప్పుడూ కూడా మీరు సో చెక్ చేయొచ్చు ఆన్లైన్ నుంచి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్స్ ఆప్షన్ పేమెంట్ ఆప్షన్స్ అడుగుతూ ఉంటారు. పేమెంట్స్ ఎలా చేయాలి, శారీస్ నచ్చాయి కానీ ఆ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ కానీ బట్ ప్రజెంట్ క్యాష్ ఆన్ delivery లేదు, మీకు పేమెంట్ చేసిన తర్వాతే శారీ సెండ్ చేస్తాం. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree with dark pink with green colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో చూడండి. కాంబినేషన్స్ మాత్రం వీడియోలో మీకు చూపించే కాంబినేషన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. ఇవే కాదు, మనం ఎప్పుడు చూపించినా కానీ కలెక్షన్స్ అన్నీ న్యూ డిజైన్స్లో మాత్రమే చూపిస్తాం, అది కూడా కాటన్ ప్రోడక్ట్స్లో మాత్రమే. వీటి ప్రైస్ వచ్చేసి six twenty free shipping all over India.
ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Friday special collection. So Friday special with ఇంకా మీకు సాటర్డే సండే కూడా మంచి మంచి వీడియోస్ రాబోతుంది, మిస్ కాకండి. ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, మిస్ కావద్దు. Thanks for watching. Happy weekend to all.